అందమైన ముఖం ప్రతి ఒక్కరి ఆడపిల్లకి కలే. నిజానికి ఆడపిల్ల వాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే చక్కగా ముఖం గనక ఉంటే ఆ అందమే వేరు. లావుగా ఉన్నా సన్నగా ఉన్నా ముఖం అరవిందం చాలా బాగుంటే చందమామలాగా ఉంటుంది అంటారు. కానీ మనం నిత్యం ఎన్నో రకాల కెమికల్స్తో కూడిన ఫేస్ ప్యాక్లు, ఫేస్ క్రీములు అలాంటివి వాడుతుంటాం. కానీ మన ఇంట్లో దొరికే పదార్థాలతో ఇంటి చిట్కాలు పాటించడం వల్ల రెట్టింపు ఫలితాన్ని పొందుతాము అన్న విషయాన్ని చాలామందికి తెలిసినప్పటికీ కూడా పెద్దగా పాటించడానికి ఇష్టపడరు. దీనికి కారణం ఎక్కువగా పని అనేది ఉంటుందని, అదే బయట దొరికే ఫేస్ క్రీములు, ఫేస్ ప్యాక్లు అయితే ఇన్స్టెంట్గా దొరకచ్చు అన్న ఆలోచనతో వాళ్ళు అలా చేస్తూ ఉంటారు. మరి ఫేస్ చాలా అందంగా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే, ఉదయం నిద్ర లేచిన తర్వాత చల్లటి నీళ్ళతో మొహం కడుక్కున్న తర్వాత, అంటే మనం పళ్ళు తోముకుంటాం. ఆ తర్వాత చాలామంది ఫేస్ వాష్తోనో సోప్తోనో ఫేస్ వాష్ చేసుకుంటూ ఉంటారు. అవి చాలా కెమికల్స్తో కూడుకున్నవి. నిద్ర లేచిన వెంటనే కెమికల్స్తో కూడుకున్న ఆ ఫేస్ వాష్లు, ఫేస్ సోప్లు బదులు ఇలా చేసుకుంటే చాలా మంచిది. దీనికి కావాల్సింది రెండు మూడు టే టేబుల్ స్పూన్ల బియ్యపు పిండి కావాలి. ఇక ఆ తర్వాత కావాల్సింది rose petal powder. Rose petal powder అనేది మీకు బయట మార్కెట్లో చాలా అందుబాటులో దొరుకుతుంటుంది. ఇక అలా కాకుండా ఒక పది రోజా పువ్వుల్ని తీసుకుని దాని ఆకులు అనేవి తుంచి ఎండ పెట్టుకుని పొడి చేసుకున్నా కూడా మీకు రోజ్ పెటల్ పౌడర్ రెడీ అయిపోతుంది. మరి దీంతో ఏం చేయాలి అంటే ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా మీరు గనక బాగా మీది ఆయిలీ స్కిన్గా ఉంది, లేకపోతే ముఖమంతా జిడ్డు పట్టేసింది, డల్గా ఉంది ఫేస్, నిర్జీవంగా ఉంది అనుకుంటే ఒక table spoon rose petal powder, రెండు టేబుల్ స్పూన్ల బియ్యపు పిండి, ఒక దాన్ని మిక్స్ చేసుకుని ప్యాక్లా చేసుకోవటానికి చల్లని పాలు వేసుకోవాలి. పాలు వేసుకుని తర్వాత బాగా మిక్స్ చేసుకుని దాన్ని నిద్ర లేచిన తర్వాత కొద్దిగా ప్లెయిన్ వాటర్తో కడుక్కున్న తర్వాత ఈ ఫేస్ ప్యాక్ని వేసుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత కడిగి వేసుకోవాలి. ఒకవేళ కనుక మీది నార్మల్ స్కిన్, అంటే మాది ఆయిలీ కాదు అలా అని డ్రై స్కిన్ కాదు, మామూలుగా ఉంటుంది అనుకున్న వాళ్ళైతే ఒక పని చేయొచ్చు. ఏంటి అంటే ఒక టూ టేబుల్ స్పూన్స్ బియ్యపిండి, ఒక table spoon rose petal powder వేసుకుని, ఒక పావు టేబుల్ స్పూన్ పెరుగు, కొద్దిగా నిమ్మరసం రెండు చుక్కలు, కొద్దిగా అంటే పావు టేబుల్ స్పూన్ మిల్క్ వేసుకుని మిక్సీ చేసుకుని, అంటే మీరు గ్రైండర్లో వేసుకోక్కర్లేదు, అలా మిక్సీలో వేసుకోక్కర్లేదు, స్పూన్తోనే కొంచెం మెత్తగా ప్యాక్ లాగా కలుపుకొని దాన్ని ఫేస్కి కనుక అప్లై చేసుకుని టెన్ మినిట్స్ తర్వాత కడిగేస్తే మీ ముఖం మీద ఉన్న మచ్చలు, మొటిమలు, అలాగే నిర్జీవతం అన్నీ పోయి మీ ఫేస్లో మీకే తెలియని ఒక గొప్ప మిరాకిల్ జరుగుతుంది. మరి ఇది రోజు వాడాలా అంటే రోజు విడిచి రోజు వాడచ్చండి. ఇది చాలా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో చేసింది, మీరు హ్యాపీగా వాడుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ హెర్బల్ అంటుంటారు కదా, ఇదే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ హెర్బల్. అయితే ఇది కంటి కింద ఉండే సున్నితమైన భాగం కింద వేయద్దు, అంతా వేసుకోవచ్చు. కానీ కళ్ళ మీద మాత్రం మీరు ఏం చేస్తారు అంటే చక్కగా తడి తడిపిన దూదిని కళ్ళ మీద పెట్టుకోవడం వల్ల మీకు అలసట అంతా పోయి నిద్రమత్తు పోయి ఉత్సాహంగా పనిచేస్తారు. మరి విన్నారు కదండి, ఇటువంటి ఎన్నో టిప్స్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.